Hello friends, good morning. This is DSR with morning news first headlines.
వెలుగు దినపత్రికలో హెడ్లైన్స్. 3 రోజులు అలర్ట్గా ఉండండి, భారీ వర్షాలు పడే అవకాశం ఉంది. అధికారులకు సెలవులు రద్దు. అతి భారీ వర్షాల నేపథ్యంలో జాగ్రత్తలు తీసుకోండి, సీఎం రేవంత్ రెడ్డి చెప్తుండు. అన్ని శాఖల సమన్వయంతో పనిచేయాలి. ఎక్కువ ప్రభావిత జిల్లాలకు స్పెషల్ ఆఫీసర్లు నియమించండి. కేంద్రంతో మాట్లాడి ఆర్మీ హెలికాప్టర్లను సిద్ధం చేసుకోవాలి. ప్రాణ ఆస్తి నష్టం వాటిల్లకుండా చర్యలు తీసుకోవాలి. వీడియో కాన్ఫరెన్స్లో కలెక్టర్లకు ఆదేశాలు. స్థానిక ఎన్నికలకు సై. రేపు పంచాయతీ అధికారులతో సీఎం మీటింగ్, అన్ని వివరాలతో హాజరు కావాలని ఆదేశం. పార్టీ తరఫున 42% బీసీ రిజర్వేషన్ల ప్రకటనపై కసరత్తు. ఇప్పటికే పీసీసీ చీఫ్తో రేవంత్ రెడ్డి మంతనాలు. కాంగ్రెస్ పెద్దల ఒపీనియన్ కోసం 16 లేదంటే 17న పీఎస్సీ మీటింగ్, 18న కేబినెట్ భేటీలో రిజర్వేషన్లపై అధికారుల ప్రకటన. ఆ వెంటనే షెడ్యూల్ ఇచ్చేందుకు ఈసీ ఏర్పాట్లు. ఎట్టి పరిస్థితుల్లో వచ్చే నెల 30లోగా ఎన్నికలు పూర్తి చేయాలని కసరత్తు. స్థానిక ఎన్నికలకు సర్కారు సిద్ధమవుతుంది. ఇన్నాళ్ళు బీసీ రిజర్వేషన్ల పెంపు కోసమే లోకల్ బాడీ ఎన్నికలను ప్రభుత్వం వాయిదా వేస్తూ వచ్చింది. కానీ అసెంబ్లీ ఆమోదించి పంపిన బిల్లుతో పాటు పంచాయతీరాజ్ చట్టం సవరణ ఆర్డినెన్స్ సైతం రాష్ట్రపతి పక్కన పెట్టడం, ఢిల్లీలో ధర్నా చేసినప్పటికీ కేంద్రం స్పందించకపోవడం తెలిసిందే. దీంతో ప్రత్యామ్నాయంగా పార్టీ తరపున బీసీలకు 42% రిజర్వేషన్లు ఇవ్వాలనేది నిర్ణయానికి వచ్చిన ప్రభుత్వం ఆ దిశగా కార్యాచరణ ప్రారంభించింది. ఎట్టి పరిస్థితుల్లో హైకోర్టు విధించిన గడువు సెప్టెంబర్ 30లోగా ఎన్నికలు నిర్వహించాలనే పట్టుదలతో ఉన్న సీఎం రేవంత్ ఈ నెల 14న పంచాయతీరాజ్ అధికారులతో మీటింగ్ ఏర్పాటు చేశారు. అన్ని వివరాలతో హాజరు కావాలని పిఆర్ ఆఫీసర్లకు మంగళవారమే సీఎంఓ నుంచి ఆదేశాలు వెళ్ళాయి. పార్టీ తరఫున రిజర్వేషన్ కోసం కాంగ్రెస్ పెద్దల అభిప్రాయం తీసుకునేందుకు 16 లేదంటే 15 పీపీసీసీ రాజకీయ వ్యవహారాల కమిటీ పీఎస్సీ సమావేశం ఏర్పాటు చేయాలని సోమవారం పీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్కు సూచించారు. అమెరికాలో ప్రమాదం, తెలంగాణ యువతి మృతి. అమెరికాలో చికాగోలో జరిగిన ఘోర రోడ్డు ప్రమాదంలో తెలంగాణకు చెందిన యువతి లక్కరాసు శ్రీ రాజవర్మ 23 మృతి చెందారు. ఎంఎస్ పూర్తి చేసిన శ్రీజ అక్కడే ఉద్యోగ అవకాశాల కోసం ప్రయత్నిస్తున్నది. సిటిజన్షిప్కు ఆధార్ ప్రూఫ్ కాదు. ఆధార్ కార్డు ఐడెంటిఫికేషన్పై సుప్రీంకోర్టు కీలక వ్యాఖ్యలు చేసింది. ఇండియన్ సిటిజన్షిప్కు ఆధార్ కార్డు ఖచ్చితమైన ప్రూఫ్ కాదని స్పష్టం చేసింది. వివిధ సేవలు పొందేందుకు ఓ గుర్తింపు కార్డుగా ఉంటుందని తేల్చి చెప్పింది. సీట్కు సృష్టి కేసు. సృష్టి ఫెర్టిలిటీ కేసును సీట్కు బదిలీ చేశారు. ఇక నుంచి సిసిఎస్ ఆధ్వర్యంలో పనిచేసే సీట్లో పోలీసు అధికారులు ఈ కేసును దర్యాప్తు చేస్తారు. ఇప్పటిదాకా సృష్టి సెంటర్ డాక్టర్ నమ్రతపై 9 కేసులు రిజిస్టర్ అయ్యాయి. 25 మందిని అరెస్టు చేసి రిమాండ్కు తరలించారు.
ఇయ్యాల రేపు భారీ వర్షాలు, రెడ్ అలర్ట్ జారీ చేసిన వాతావరణ శాఖ. రానున్న 5 రోజులు దంచికొట్టనున్న వానలు. ఈరోజు రేపు 5 జిల్లాల్లో స్కూళ్లు బంద్, హైదరాబాద్లో హాఫ్ డే. లోకల్ బాడీ ఎన్నికల్లో క్లీన్ స్వీప్ చేస్తాం, ప్రభుత్వ పథకాలపై ప్రజలు హ్యాపీ, మంత్రి వివేక్ అంటుండు. తెలంగాణలో కులగణన దేశానికి ఆదర్శం నిలిచింది. బీసీ రిజర్వేషన్ల అంశంలో గ్రామాల్లో ఉద్యమంలా మారింది. రాష్ట్రంలో బీజేపీ డీలా పడిపోయిన బీఆర్ఎస్ గ్రాఫు. ఢిల్లీలో మీడియాతో మంత్రి చిట్చాట్. వారంలోగా క్షమాపణ చెప్పాలి. కేంద్ర మంత్రి బండి సంజయ్కు కేటీఆర్ లీగల్ నోటీసులు. ఫోన్ ట్యాపింగ్లో నాపై, నా తండ్రిపై నిరాధారమైన ఆరోపణలు, క్షమాపణలు చెప్పకుంటే చట్టపరంగా చర్యలు తీసుకుంటా, చీప్ పబ్లిసిటీ కోసం ఇలాంటి వ్యాఖ్యలు చేస్తున్నారని ఫైర్. కేంద్ర మంత్రి హోదాలో ఉండి బండి సంజయ్ తన తండ్రి మాజీ సీఎం కేసీఆర్పై తనపై ఫోన్ ట్యాపింగ్ విషయంలో నిరాధారమైన ఆరోపణలు చేశారని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ మండిపడ్డారు. తన పరువుకు భంగం కలిగించేలా మీడియాలో స్టేట్మెంట్స్ ఇచ్చారన్నారు. ఈ విషయం తనకు వారం రోజుల్లో బహిరంగంగా క్షమాపణ చెప్పాలని, లేదంటే చట్టపరమైన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. ఈ మేరకు మంగళవారం బండి సంజయ్కి కేటీఆర్ లీగల్ నోటీసు పంపించారు. ప్రజల్లో తన ప్రతిష్టను దిగజార్చేందుకే ఉద్దేశపూర్వకంగా ఆరోపణలు చేస్తున్నారని పేర్కొన్నారు. రాజకీయంగా వార్తల్లో నిలిచేందుకు బండి సంజయ్ అడ్డగోలుగా మాట్లాడుతున్నారని విమర్శించారు. నీ నోటీసులకు భయపడ కేంద్ర మంత్రి బండి సంజయ్, నిజం సింహం లాంటిది, వదిలేసి అదే రక్షించుకుంటుందని వ్యాఖ్య. చందానగర్ ఖజానా జ్యువెలర్లో దోపిడీ, మాస్కులు పెట్టుకొని వచ్చిన 6 దుండగులు, లాకర్కి ఇవ్వాలని గన్తో బెదిరింపు, తాళం లేదన్న డిప్యూటీ మేనేజర్పై కాల్పులు, తొడలోకి దూసుకెళ్లిన బుల్లెట్ హాస్పిటల్కి తరలింపు, వెండి వస్తువులు దోచుకొని సంగారెడ్డి వైపు పరారు. రంగంలోకి 10 ప్రత్యేక బృందాలు. ఘటనా స్థలాన్ని పరిశీలించిన సైబరాబాద్ సిపి అవినాష్ మహంతి. హైదరాబాద్లో చందానగర్ ఖజానా జ్యువెలర్స్లో దుండగులు దోపిడీకి పాల్పడ్డారు. మంగళవారం ఉదయం షాప్ తెరవగానే మాస్కులు పెట్టుకొని లోపలికి చొచ్చుకొచ్చిన 6 దుండగులు గోల్డ్ భద్రపరిచే లాకర్కి ఇవ్వాలని డిప్యూటీ మేనేజర్ను బెదిరించారు. తాళం తన దగ్గర లేదనడంతో కాల్పులు జరిపారు. కొందరు దుండగుల కింది ఉండగా మరికొందరు ఫస్ట్ ఫ్లోర్లోకి వెళ్లి డిస్ప్లేలో ఉన్న వెండి ఆభరణాలు తమతో తీసుకొచ్చి బ్యాగుల్లో వేసుకున్నారు. సింధు జలాలను వదలకపోతే యుద్ధం తప్పదు, పాక్ నేత బిలావల్ భుట్టో హెచ్చరిక. భారత్ను ఓడించేందుకు ఐక్యంగా ఉండాలని ప్రజలకు పిలుపు. రిలయన్స్ ఆయిల్ రిఫైనరీ పేల్చేస్తాం, పాక్ ఆర్మీ చీఫ్ మునీర్. మళ్లీ మొండి చేయి, సెమీ కండక్టర్ల ప్లాంట్ల ఏర్పాటులోనూ తెలంగాణపై కేంద్రం వివక్ష. రాష్ట్ర సర్కార్ ఎప్పటి నుంచో విజ్ఞప్తి చేస్తున్నా పట్టించుకోలేని కేంద్రం. ఏపీలో మాత్రం ప్లాంట్లు ఏర్పాటుకు ఆమోదం. మెట్రో విషయంలో అదే తీరు. ఫేజ్ 2పై కొర్రీలు. ఇప్పటికే ఏపీ ఇప్పుడు లక్నో మెట్రో ప్రాజెక్టులకే గ్రీన్ సిగ్నల్.
రాష్ట్రానికి కేంద్రం మళ్లీ మొండి చేయి చూపింది. పరిశ్రమల ఏర్పాటు విషయంలో వివక్ష చూపుతుంది. కూటమి ప్రభుత్వం ఉన్న ఏపీకి మాత్రం వరాల జల్లు కురిపిస్తుంది. ఇప్పటికే ఏపీకి మెట్రో ఆమోదం తెలిపి మన మెట్రో పెండింగ్లో పెట్టింది కేంద్రం. ఇప్పుడు సెమీ కండక్టర్ ప్లాంట్ల విషయంలో అదే తీరుగా వ్యవహరిస్తుంది. రాష్ట్రంలో సెమీ కండక్టర్ల ప్లాంటు ఏర్పాటు చేయాలని రాష్ట్ర సర్కార్ ఎప్పటి నుంచో కోరుతున్నా పెడచెవిన పెడుతుంది. ఏపీలో మాత్రం సెమీ కండక్టర్ల ప్లాంట్ల ఏర్పాటుకు ఆమోదం తెలిపింది. ఏపీతో పాటు ఒడిశాలో 4,594 కోట్లు విలువైన సెమీ కండక్టర్ ప్రాజెక్టుకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. తెలంగాణకు కేంద్రం ఒక్క ప్రాజెక్టు కూడా ఇవ్వడం లేదని విమర్శలు వినిపిస్తున్నాయి. నాడే కోరిన రాష్ట్ర ప్రభుత్వం నిరుడు అక్టోబర్ నిర్వహించిన వరల్డ్ టెలికమ్యూనికేషన్ స్టాండర్డైజేషన్ అసెంబ్లీలో రాష్ట్రానికి 3 సెమీ కండక్టర్ల యూనిట్లు ఇవ్వాలని రాష్ట్ర ప్రభుత్వం కోరింది. వామనరావు దంపతుల హత్య కేసు సిబిఐకి ఉత్తర్వులు జారీ చేసిన సుప్రీంకోర్టు ఈ కేసులో సమగ్ర దర్యాప్తు అవసరమని వ్యాఖ్య. మర్డర్కు సంబంధించిన వీడియోలు, పత్రాలు అందజేయాలని ఆదేశం. పిటిషనర్కు భద్రత కల్పించాలని సూచన. రాష్ట్రంలో సంచలనం సృష్టించిన న్యాయవాదుల దంపతుల గట్టు వామన్రావు నాగమణి హత్య కేసు సుప్రీంకోర్టు సిబిఐకి అప్పగించింది. ఈ మేరకు మంగళవారం ఉత్తర్వులు జారీ చేసింది. ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం దర్యాప్తు చేసినందున సమగ్ర దర్యాప్తు కోసం సిబిఐ ఈ కేసును స్వాధీనం చేసుకుని రిపోర్టు ఇవ్వాలని స్పష్టం చేసింది. పెద్దపల్లి జిల్లా మంథని సమీపంలో కల్వచెర్ల వద్ద 2021 ఫిబ్రవరి 15న గట్టు వామన్రావు, ఆయన భార్య నాగమణి దారుణ హత్యకు గురయ్యారు. కారులో వెళ్తున్న దంపతులను అడ్డగించిన దుండగులు నడి రోడ్డుపై అత్యంత కిరాతంగా కత్తులతో పొడిచి హతమార్చారు. పిక్చర్ అభి బాకీ హై. ప్రతిపక్షాల నిరసన టీజర్ మాత్రమే రాహుల్ గాంధీ అంటున్నారు. దేశమంతా ఓట్ల చోరీపై పోరాటం కొనసాగిస్తాం. ఎన్నికల ప్రక్రియలో ఈసీ ఫెయిల్ అయిందని ఫైర్.